అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి పునఃస్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ ఫార్టీ వన్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తను ఇన్వైట్ చేసిన గెస్ట్లు ఒక్కొక్కరే రావడంతో ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాడు మహి భగవాన్ తరుణ్లతో పాటే. అప్పుడే వచ్చి ఆగిందో కారు. అందులోంచి దిగారు ప్రణయ్, కావ్య, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా. వాళ్ళు వస్తూనే ఎంట్రన్స్ వద్ద ఉన్న మహిని చూసి హాయ్ మహి అంటూ పలకరించారు. దాంతో వారి గొంతులు పోల్చేసి హాయ్ ప్రణయ్, ఎలా ఉన్నావు? ఏమా కావ్య బాగున్నావా? మా చిట్టి ప్రణవి ఎలా ఉంది అంటూ అందరినీ పేరు పేరున పలకరిస్తున్న మహిని చూచి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. మహి నిజంగా ఆసమ్. ఓ ప్రమాదం నీకు తీరని నష్టం కలిగించినా కూడా నువ్వు దాని నుంచి తొందరగానే బయటికి వచ్చి మళ్ళీ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అన్నాడు ప్రణయ్. నీకంటే కాదులే ప్రణయ్, ప్రాణంలా ప్రేమించిన ప్రణవి చనిపోయినా కూడా బాధలో కూరుకుపోకుండా ఆమె అన్నట్టుగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టి బిజినెస్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అన్నాడు మహి కూడా. బాబు, ఎవరన్నా నిన్ను పొగిడితే తిరిగి వాళ్ళని వెంటనే పొగిడేయాలి, లేదంటే నీ నోరు ఊరుకోదు కదా అన్నాడు ప్రణయ్ నవ్వుతూ. మరీ ఎక్కువ పొగడ్తల వల్ల బాగా లావైపోతానేమో అనే భయం ప్రణయ్ నవ్వేశాడు మహి. కానీ నిజం చెప్పనా, నువ్వు ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండు మహి, నవ్వితే నువ్వు చాలా బాగుంటావు అన్నాడు ప్రణయ్. అతని వాయిస్లోని చేంజ్ పసిగట్టిన భగవాన్ అతనెక్కడా స్వప్న కోసం నిజం చెప్పేస్తాడేమో అనే భయంతో ఎందుకు నవ్వుతూ ఉండడు సార్, మీలాంటి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు పలకరిస్తూ తనతో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటే ఇలానే నవ్వుతూ ఉంటాడు అన్నాడు మధ్యలో కలగజేసుకుని. అతను అలా అంటున్నప్పుడు అతని వాయిస్లోని వణుకు క్లియర్గా తెలుస్తున్నా కూడా దానికోసం అడగాలి అని అనిపించక, మహి ఒక్కొక్కరు వస్తున్నట్లుగా ఉన్నారు, వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చెయ్యు, మేము లోపలికి వెళ్తాంలే అంటూ తన వాళ్ళతో కలిసి పార్టీ ఏరియాలోకి వెళ్ళిపోయాడు ప్రణయ్. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నాడు భగవాన్.
ఆ తర్వాత కాసేపటికి ఒకేసారి వచ్చారు గోపాల్ వాళ్ళు, కార్తికేయ వాళ్ళు కూడా. వాళ్ళని రిసీవ్ చేసుకుని టైంకి వచ్చింది వీణ, చక్కగా రెడీ అయ్యి. ఆమెని చూడగానే ఓసారి నొసలు ముడివేశాడు గోపాల్. ఎవరు తాను మహి అంటూ ప్రశ్నించాడు మహీని. ఎవరు? ఎదురు ప్రశ్నించాడు మహి. ఈ అమ్మాయి మళ్ళీ అడిగాడు గోపాల్. తన నా సెక్రటరీ, నాకు అవసరమైనవి అన్నీ చూసుకుంటుంది. అలాగే నేను చూడాల్సిన ప్రతి ఫైల్ కూడా తాను వాయిస్లో రికార్డ్ చేసి ఇచ్చేది. అలాగే తనకి బ్రెయిలీ కూడా తెలుసు. Multi talented. హా, వన్ మోర్ థింగ్, ఈ ప్రాజెక్ట్ రావడానికి కారణం కూడా తనే. తనకి బాగా కావలసిన వ్యక్తి చనిపోయినా కూడా ఆ బాధని గుండెలోనే దాచుకుని నైట్ అంతా మేల్కొని టెండర్ కొటేషన్ని రెడీ చేసింది తాను. నేను ఆ శేషాద్రిపై మొదటి విజయం సాధించడానికి కారణం కూడా అయ్యింది అన్నాడు మహి. నిజమా? చూస్తుంటే చాలానే క్వాలిటీస్ ఉన్నాయనిపిస్తుంది. ఇంకా ముందు ముందు చాలా విజయాలు అందుకో ఈమెతో కలిసి అన్నాడు కార్తికేయ. మహి, నిన్నిలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండు అన్నాడు ఆదిత్య. ఉంటాను, కానీ మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది అంటూ ప్రశ్నించాడు మహి. సూపర్ మహి, నన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది. మా ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఓ బుల్లి పాప కూడా పుట్టింది. ఇంకా నో ట్రాజడీ, అంతా హ్యాపీస్ అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఏదైతే ఏంటి, మొత్తానికి మంచి అమ్మాయి భార్యగా వచ్చింది నీకు. వీణా, వీడు చాలా సెన్సిటివ్ తెలుసా అని ఆదిత్య కోసం మొత్తం వివరంగా చెప్పాడు వీణకి. చాలా గ్రేట్ సార్ మీరసలు. మీరేమైపోతారో అనే ఆలోచన కూడా లేకుండా ప్రజల ప్రాణాల కోసం ఆలోచించి మీ ప్రాణాలను పణంగా పెట్టారు మీరు. అండ్ సార్ మీరు కూడా చాలా గ్రేట్. అటు కొడుకుని కాపాడుకున్నారు, ఇటు రాక్షసుణ్ణి అంతం చేశారు అంది కార్తికేయని చూసి వీణ. Thank you మా, నువ్వు ఎప్పుడు ఇలా మహీకి తోడుగా ఉండు, తన చుట్టూ ఏం జరుగుతుందో తనకు తెలిసేలా చేయి అని నెమ్మదిగా ఆమెతో అని, మహి చాలామంది గెస్ట్లు వస్తున్నట్లుగా ఉన్నారు, మేము వెళ్తాం, నువ్వు వాళ్ళని రిసీవ్ చేసుకునే పని చూడు అంటూ పార్టీ ఏరియాకి వెళ్ళారు వాళ్ళు కూడా.
ఆ తర్వాత మల్లికార్జున వాళ్ళు కూడా రావడంతో వాళ్ళని సాదరంగా ఆహ్వానించారు మహి వాళ్ళు. వాళ్ళు ఇలా లోపలికి వెళ్తుండగా వచ్చారు మహారాణా గారు, వజ్ర వాళ్ళు. వాళ్ళు వచ్చారని చెప్పగానే ఆనందంగా అటువైపు అడుగులు వేశాడు మహి. వెనకే వీణ, భగవాన్, తరుణ్లు కూడా ఉన్నారు. Thank you sir, నా ఆహ్వానం మన్నించి వచ్చారు అన్నాడు మహి ఆనందంగా. నా కళ్ళ ముందు పెరిగిన వాడివి మహి నువ్వు. నువ్వు బాగుపడుతున్నావంటే ఆనందించేవారిలో నేను ఒకరిని. అండ్ మీ నాన్నగారు నాకు చాలా మంచి మిత్రులు అన్న విషయం మర్చిపోయావా? నా మిత్రుని కొడుకు బాగుపడుతుంటే చూసి కళ్ళారా ఆనందించాలని వచ్చాను అన్నారు మహారాణా గారు నవ్వుతూ. Thank you uncle, నిజంగా మీరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం నీకు జీవితాంతం ఉంటుంది మహి. నేను పార్టీ ఏరియాకి వెళ్తాను, నువ్వు ఇక్కడ చూస్తూ ఉండు అన్నారు మహారాణా గారు. పిలిచిన విఐపీలు అంతా వచ్చేసినట్లే అంకుల్, పదండి పార్టీ స్టార్ట్ చేద్దాం అని మహి అనడంతో అంతా కదిలారు పార్టీ ఏరియా వైపు. పిలిచిన వాళ్ళంతా రావడంతో పార్టీ స్టార్ట్ చేశాడు మహి. నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులు, నా సన్నిహితులు, పెద్దలు, పిన్నలు, స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పార్టీ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మా కంపెనీకి ఓ టెండర్ వచ్చింది. అయితే అంతా అనుకుంటూ ఉండొచ్చు, ఇన్నాళ్ళు వీడి కంపెనీకి టెండర్లు రాలేదా ఏంటి అని. వచ్చాయి, చాలా వచ్చాయి. కానీ అవేవి ఇవ్వనంత సంతోషం ఈ టెండర్ రావడంతో వచ్చింది నాకు. ఎందుకు అని మళ్ళీ అడుగుతారు కదా, ఎందుకంటే ఈ టెండర్ని నేను నా ఆగర్భ శత్రువు అయిన శేషాద్రికి ఎగినెస్టుగా సాధించాను. అందుకే నాకిది చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందుకే ఆ సంతోషం మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇలా పార్టీ అరేంజ్ చేశాను. కొందరికి ఇది అతిగా అనిపించినా నాకు మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చేది. వాడు ఆ శేషాద్రి, వాడిపై ఏ చిన్న విజయమైనా నాకు చాలా ఆనందంగానే ఉంటుంది.
ఎందుకంటే వాడు నా స్వప్నని చాలా బాధ పెట్టాడు, చాలా ఏడిపించాడు, చాలా కష్టాలకు కూడా గురి చేశాడు. చిన్న పిల్ల అని చూడకుండా ఎవడో స్వామీజీ చెప్పాడని తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఆమెని చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటున్నా ఉంటుందంటాన అన్నాడట ఆ స్వామీజీ. అలాగే స్వప్నతో వాడి పెళ్లి జరిగాక వాడు నిజంగానే చాలా డబ్బు సంపాదించాడు. అడుగుపెట్టిన ప్రతి చోట విజయమే వాడికి. ఏం చేసినా తిరుగనేది లేకుండా పోయింది. దాంతో వాడిలో ఉన్న విలన్ బయటికి వచ్చి ఆ సిటీపై జులూం ప్రదర్శించడం మొదలుపెట్టాడు. సిటీని తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా కాని పనులు వాడొక్క ఫోన్ కొడితే జరిగిపోయేవి. దాంతో వాడికి ఇంకా బలుపు పెరిగిపోయింది. దందాలు, సెటిల్మెంట్లు ఇలా ఒకటేమిటి ఎన్నో అడ్డదారులు తొక్కాడు. కానీ ఎక్కడా వీడికి చుక్కెదురు కాలేదు. అన్నీ విజయమే. వాటన్నింటికీ కారణం స్వప్నే అని, ఆమెని మాత్రం గడప దాటనీయొద్దని అన్నాడట వాడి స్వామీజీ. వీడు అలానే ఓ గదిలో బందీలా ఉంచాడు తనని. అక్కడికి అన్నీ వెళ్ళేవి. రకరకాల పట్టుచీరలు, నగలు అన్నీ ఉండేవి ఆ గదిలో. అవేవి నా స్వప్నకి ఆనందాన్ని ఇచ్చేవి కాదు. ఎందుకంటే చిన్న వయసు, తల్లిదండ్రులతో కలిసి ఉండాల్సిన పిల్ల ఇలా ఎవరికో భార్యలా ఎలా ఉండగలదు చెప్పండి? పాపం అమ్మా నాన్న కోసం రోజు ఏడుస్తూ ఉండేదట ఆ గదిలో. కానీ తన ఏడుపు పట్టించుకునే వాళ్ళే లేరు ఆ ఇంట్లో. అలా అలా తనకి పద్దెనిమిదేళ్ళు నిండాయి. అప్పుడే తన జీవితంలో ఓ అనుకోని కుదుపు. అదేంటి అంటే, అంతవరకు మైనర్గా ఉండడంతో తనని టచ్ చేయొద్దని చెప్పిన ఆ స్వామీజీ స్వప్న మేజర్ అవ్వగానే తనతో శేషాద్రికి ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టాడు. అలా చెప్తున్నప్పుడు మహి పిడికిలి ఆటోమేటిక్గా బిగిసింది. అది గమనించిన వీణ భగవాన్కి సైగ చేయడంతో ఆయన వెళ్ళి మహి చేతిపై చేయి వేసి, మహి కామ్ డౌన్, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే అది నీకు చాలా ప్రమాదం అన్నాడు నెమ్మదిగా. దాంతో మహి తనను తాను సంభాళించుకున్నాడు.
అక్కడున్న వారందరికీ అంతవరకు మహి స్వప్నని లవ్ చేశాడని, అయితే అంతకు ముందే ఆమెకి వేరొకరితో పెళ్లి అయిందని, అయినా కూడా తనని లవ్ చేసి ఆమె భర్త నుంచి ఆమెని దూరంగా ఇక్కడికి తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడనే తెలుసు. కానీ వారెవ్వరికీ స్వప్నిక గురించి పూర్తిగా తెలీదు. కేవలం వరుణ్కి మాత్రమే అంతా చెప్పాడు మహి ఓసారి. అండ్ స్వప్న కూడా వరుణ్ణి తన స్వంత అన్నలా ట్రీట్ చేస్తుంది కాబట్టి, అలానే శేషాద్రి నుంచి వచ్చాక చాలా రోజులు స్వప్న ఇంకా ఆ భయం నుంచి కోలుకోకపోవడంతో వరుణ్ రోజూ వచ్చి తనకి కౌన్సిలింగ్ చేసి వెళ్ళడంతో స్వప్న కొద్ది కొద్దిగా కోలుకోవడంతో అతనికి మాత్రమే నిజం చెప్పాడు. మిగిలిన వాళ్ళకి మాత్రం ఈ విషయాలు ఏవీ తెలియవు. శ్రీధర్ అయితే చాలా ఆసక్తిగా వింటున్నాడు. ఎందుకంటే తాను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాడు. మరి పార్టీ అయ్యాక వరుణ్ చెప్తానని అన్నాడు. కానీ అంతకంటే ముందే మహీనే స్వయంగా చెప్పడంతో చెవులు రిక్కించి మరీ వింటున్నాడు ఆసక్తిగా. ఆ రోజు వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్. స్వప్న వయసులో డబల్ కంటే ఎక్కువే ఆ శేషాద్రి వయసు. కానీ ఆ వయసును మరిచి చిన్న పిల్ల అని చూడకుండా తనతో ఫస్ట్ నైట్కి సిద్ధపడి ఆమె ఉన్న గదిలోకి వెళ్ళాడు వాడు. అయితే అతనితో ఫస్ట్ నైట్ అని ఏమాత్రం స్వప్నకి తెలియనివ్వలేదు. ఎప్పటిలానే తనని సాయంత్రం స్నానం చేసి మంచి చీర కట్టుకుని ఈ పూలు పెట్టుకో అని చెప్పేసి వెళ్ళిపోయింది వాడి ముద్దుల పెళ్ళం నాంచారి. స్వప్న కూడా స్నానం చేసి ఓ మామూలు చీర కట్టుకుని బెడ్పై విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వెళ్ళాడా రాక్షసుడు ఆ గదిలోకి. ఆ తర్వాత స్వప్న ఆక్రందనలు మిన్నంటాయి. కానీ ఎవరి హృదయము ద్రవించనే లేదు. ఆ పశువు ఆ రాత్రంతా అక్కడే ఉన్నాడు. పాపం స్వప్న నరాలు తెగిపోతున్నంత బాధతో దిక్కులు పిక్కటిల్లేలా ఏడ్చింది అంటూ చెప్పడం ఆపాడు మహి. అక్కడే ఉండి అంతా వింటున్న స్వప్న మనసు ఓసారి గతం వైపు తొంగి చూసింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.